Telugu బుల్లితెర నటి జయవాహిని గారు అందరికీ సుపరిచితమే. చాలా కాలంగా మన తెలుగు బుల్లితెరలో ఎన్నో సీరియల్స్ ద్వారా ప్రేక్షకుల్ని అలరించారు జయవాహిని గారు. ఈ మధ్య కాలంలో కూడా స్టార్మాలో ప్రసారమైన నువ్వు లేక నేను లేను సీరియల్లో హీరోయిన్ పద్మావతి మేనత్త క్యారెక్టర్లో చక్కని నటనతో మెప్పించి ఎంతో మంది అభిమానాన్ని సొంతం చేసుకున్నారు. అయితే ఇక ఈ విలక్షణమైన నటి మన మధ్య లేరు. ఈ ఫిబ్రవరి ఫోర్త్న సాయంత్రం జయవాహిని గారు కన్నుమూశారు. ఈ న్యూస్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ న్యూస్ తెలుసుకున్న బుల్లితెర నటులు, ప్రేక్షకులు షాక్కి గురవుతున్నారు. అయితే ఆమె గత కొంతకాలంగా క్యాన్సర్ బారిన పడి పోరాడుతున్నారు. తన్ని ఆదుకోవాలని ఎంతో మంది సీరియల్ ఆర్టిస్టులు కూడా వేడుకున్నారు. చికిత్స పొందుతూ జయవాహిని గారు కన్నుమూయడంతో వారు కూడా దిగ్భ్రాంతికి గురవుతున్నారు. వాహిని గారి ఆత్మకి శాంతి చేకూరాలని కోరుకుంటూ ఆమెతో ఉన్న బెస్ట్ మూమెంట్స్ ని కూడా పంచుకుంటున్నారు. జయవాహిని గారి ఆఖరి రోజులు మాత్రం చాలా కష్టంగా గడిచాయి. ఆమెను చూస్తే ఆవిడ ఈవిడ ఒక్కరేనా అన్నంతగా మారిపోయారు. ఆమె ఆత్మకి శాంతి చేకూరాలని మనం కూడా ప్రార్థిద్దాం.